ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే అసహన పరిస్థితులు ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. ఆధిపత్యతకే చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఆరోగ్య విషయంలో ఖర్చులు బాగా పెరుగుతాయి. ఎడతెరిపి లేనటువంటి సమస్యల నుంచి బయటికి రావటానికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా బాగా కలిసి వస్తాయి. నూతన ప్రక్రియల ద్వారా విజయాలు సంపాదించుకునేటువంటి అవకాశాలు లేకపోలేదు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. ఈరోజు మీరు లక్ష్మీ నరసింహస్వామిని పూజించడం ద్వారా, దర్శించడం ద్వారా, అభిషేకం చేయడం ద్వారా మంచి ఫలితాలు లభిస్తాయి. ఆరోగ్య విషయంలో సమస్యలు దూరం అవుతాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. చేపట్టేటువంటి కార్యక్రమాల్లో ప్రోత్సాహం ఉన్నప్పటికీ జాప్యాలు కూడా వెన్నంటి ఉంటాయి. నూతన ప్రక్రియలు పనికిరావు. వ్యవసాయ రంగం వారికి చక్కటి అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపార రంగం వారికి కూడా అనుకూల పరిస్థితులు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధికి దోహదపడతాయి. కళారంగం వారికి ఆశించినటువంటి ప్రయోజనాలు, కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఈరోజు మీరు ఈశ్వరుడికి చేసేటువంటి అభిషేకం, బిల్వపత్రితో కూడినటువంటి పూజలు చక్కటి ఫలితాల్ని ప్రసాదిస్తాయి. షష్ఠ శని ద్వారా శుభ ఫలితాల్ని కలిగిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే చక్కటి అనుకూలత అన్ని రంగాల వారికి కూడా ఏర్పడుతుంది. ఆలోచించిందే తడువుగా కార్యరూపం దాల్చేటువంటి కార్యక్రమాల్ని నిర్వహించగలుగుతారు. నూతన ప్రోత్సాహం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకునేటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. ఆకుపచ్చ వర్ణం ప్రశాంతతను పెంచుతుంది, ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఈరోజు మీరు మహాకాళికి చేసేటువంటి కుంకుమార్చన, దర్శనం, నమస్కారం వంటి చర్యలు ఉత్తమమైనటువంటి ఫలితాలను కలిగిస్తుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపచేస్తుంది. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే ఉద్యోగ ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి. ఆరోగ్య విషయంలో చిరు సమస్యలు ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. ఖర్చులు అధికమయ్యి ఉక్కిరిబిక్కిరి చేసేటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. బంధువులతోటి మిత్రులతోటి చేసుకున్నటువంటి ఒప్పందాల విషయంలో ఏర్పడినటువంటి పేచీలు ప్రబలమవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఈరోజు మీరు గణపతికి చేసేటువంటి హోమం, గణపతి ఉపనిషత్తు పారాయణ, గణపతి పూజ బాగా లబ్ధిని చేకూరుస్తాయి. చిరాకుల్ని దూరం చేస్తాయి, సఖ్యతని పెంచుతాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే కార్యానుకూలత కలిగి ఉంటారు. చేపట్టేటువంటి కార్యక్రమాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. ఆర్థిక సంబంధిత విషయాల్లో కూడా ఆలోచనతో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. బాధ్యతలు బాగా పెరుగుతాయి. చేపట్టేటువంటి కార్యక్రమాల్లో విఘ్నాల్ని చవిచూసినప్పటికీ విజయాలు కూడా వెన్నంటి ఉంటాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 1. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాల ద్వారా విజయాన్ని తెచ్చిపెడుతుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ వెంకటేశ్వర స్వామి.
ఈరోజు మీరు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం ద్వారా, పూజించడం ద్వారా, అభిషేకించడం ద్వారా మంచి ఫలితాలు లభిస్తాయి. ఆశించినటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో చిరు సమస్యలు తలెత్తుతాయి. చేపట్టేటువంటి కార్యాల్లో విఘ్నాల్ని చవిచూస్తారు. విదేశీ సంబంధిత అవకాశాలు చేజిక్కించుకోగలుగుతారు. నూతన అభివృద్ధికి చేసేటువంటి కార్యక్రమాలు కొంతవరకు ఆశల్ని పెంపొందింపచేస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. ఆకుపచ్చ వర్ణం ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఈరోజు మీరు మహాకాళిని పూజించడం ద్వారా, కుంకుమార్చనతో పూజించడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. మానసిక వ్యాకులతలు దూరం అవుతాయి. వ్యాపార ఒప్పందాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. తులారాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక ప్రోత్సాహం కలిగి ఉంటారు. చేపట్టేటువంటి కార్యక్రమాల్లో ఆత్మవిశ్వాసం పెంపొందింప చేసుకునేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. నూతన పరిచయాల ద్వారా లబ్ధిని పొందగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చిరాకులు ఉన్నప్పటికీ కూడా నెగ్గుకు రాగలుగుతారు. వ్యాపార సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 6. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఈరోజు మీరు గణపతికి చేసేటువంటి ప్రార్థన, అభిషేకం, గణపతి హోమం వంటివి బాగా ఉపకరిస్తాయి. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపచేస్తాయి. శుభ ఫలితాలని కలిగిస్తుంది. దూర ప్రయాణాలు ఈరోజు మీకు లబ్ధిని చేకూరుస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్లయితే ఉద్యోగ సంబంధిత విషయాల్లో చిరు సమస్యలు తలెత్తుతాయి. ఆచితూచి తీసుకున్నటువంటి నిర్ణయాలు మాత్రమే ఉపకరిస్తాయి. పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్తలు పాటించాలి. మిత్రులు శత్రువులు అవుతారు. వ్యవహారిక విషయాల్లో నెగ్గుకు రాలేనటువంటి పరిస్థితుల్ని ఉదాసీనంగా చూడగలుగుతారు. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో కూడా చిరు సమస్యలు తలెత్తుతాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఈరోజు మీరు ఈశ్వరుడిని పూజించడం ద్వారా, అభిషేకించడం ద్వారా, బిల్వపత్రితో చేసేటువంటి ఆరాధన ద్వారా మంచి ఫలితాలు లభిస్తాయి. ఏలినాడు శని యొక్క దోషం కూడా దూరం అవుతుంది. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యాపార విషయాల్లో చిరు సమస్యలు తలెత్తుతాయి. వ్యవహారిక విషయాల్లో కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు త్వరితగతిని పొందలేకపోతారు. విద్యా సంబంధిత విషయాలు బాగుంటాయి. విదేశీ సంబంధిత వ్యవహారాల్లో కూడా చేపట్టేటువంటి కార్యక్రమాల్లో విఘ్నాల్ని చవిచూస్తారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఈరోజు మీరు ఆంజనేయ స్వామిని దర్శించడం ద్వారా, తమలపాకుతో కూడినటువంటి పూజలు చేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. చక్కటి అనుకూలతని, ఆధిక్యతని పొందగలుగుతారు. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే తలనొప్పి సంఘటనలు ఉన్నప్పటికీ విజయాలు కూడా వెన్నంటి ఉంటాయి. నూతన పథకాల్ని అవలీలగా అవలంబించగలుగుతారు. వ్యవసాయ సంబంధిత విషయాల్లో జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు తప్పనిసరి. కుటుంబ బాధ్యతలు బాగా పెరుగుతాయి. శారీరక శ్రమ అధికమవుతుంది. వృత్తిపరమైనటువంటి విభేదాలు కూడా ప్రబలమవుతాయి.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలను కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి మీరు చేసేటువంటి ఆరాధన, ఎర్రటి పూలతో చేసేటువంటి పూజలు ధైర్యాన్ని కలిగిస్తాయి. రుణ ఒత్తిళ్ళ నుంచి విముక్తిని కలిగిస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక ధైర్యం కలిగి ఉంటారు. శత్రువులు మిత్రులు అవుతారు. కోర్టు సంబంధిత వ్యవహారాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. వ్యవహారిక విషయాల్లో నెగ్గుకు రాగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగానే కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 4. నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఈరోజు మీరు ఈశ్వరుడికి చేసేటువంటి అభిషేకం, నమస్కారం, బిలోపత్రి పూజలు బాగా ఉపకరిస్తాయి. అవమానకర సంఘటనల్ని దూరం చేస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారిక విషయాల్లో విజయాలు సాధించుకోగలుగుతారు. ఆర్థిక ఖర్చులు ఉన్నప్పటికీ కూడా ఆదాయం కూడా వెన్నంటి ఉంటుంది. వృత్తిపరమైనటువంటి అభివృద్ధికై చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. వ్యాపార అభివృద్ధి కూడా చక్కగా కొనసాగుతుంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో విలువైనటువంటి సమాచారం పొందగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలను కలిగిస్తుంది. anukula daivam శ్రీ మహావిష్ణువు. ఈరోజు మీరు మహావిష్ణువు చేసేటువంటి పూజలు, విష్ణు సహస్రనామ పారాయణ చక్కటి అనుకూలతని కలిగిస్తుంది, అభివృద్ధికి దోహదపడుతుంది. ఆర్థిక సంబంధిత లావాదేవీలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి.